Station sub inspector. ఈ రోజు నుంచి కొత్త వాహన చట్టాలు అమల్లోకి వచ్చినాయి. హెల్మెట్ లేని వాళ్ళకి 1000 రూపాయలు ఫైన్ వేస్తారు. లైసెన్స్ లేకపోతే 5,000 రూపాయలు ఫైన్ వేస్తారు. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ 2,000 రూపాయలు ఫైన్. ఈ రకంగా జనాల్లో యాక్సిడెంట్స్, ఇది నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోకుండా చట్టాలని రోజు రోజుకి మార్పు చేసి జనాల మార్పు తీసుకొచ్చి వాళ్ళు చట్టాలకు అనుగుణంగా పనిచేసేట్టుగా చేయడానికి కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. దానిలో భాగంగా ఈ రోజు ఇద్దరు కూడా కపుల్స్ అభినందించదగ్గ విషయం. ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టుకుని ఇద్దరు కూడా డ్రైవ్ చేస్తారు కాబట్టి చక్కగా వీళ్ళందరినీ అభినందిద్దాం. హెల్మెట్ అనేది ఫ్రంట్ వాళ్ళు పెట్టుకోవడం కాదు, వెనకాల కూర్చున్న పిలియన్ డ్రైవర్ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా మా తిరువూరు మండల ప్రజలకు, పట్టణ ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తాం. దయచేసి అందరూ కూడా హెల్మెట్ ధరించండి, పోలీసులు సహకరించండి. వేసే ఫైన్లు మీలో మార్పు తీసుకురావడం తప్ప మీ డబ్బులు తీసుకోవడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. మీరు మార్పు చెందాలి. ప్రతి ఒక్కరూ బయటకు వస్తున్నామంటే విధిగా హెల్మెట్ ధరించాలి, కారు ఉన్న వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలి. తాగి ఎవరు వాహనం నడపకూడదు. ఓవర్లోడ్లో ఎవరు ఆటో డ్రైవర్లు ఓవర్లోడ్లో ఫ్రంట్ లెఫ్ట్ రైట్ కూర్చోబెట్టుకుని వాహనాలు నడపొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి నియమాలు పాటించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. బలమైన ఫైన్లు విధించి వాహనాలు సీజ్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.